ఓం మహాగణపతే నమః. ఈ వారము అంటే ఏప్రిల్ 27 నుంచి మే 3వ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి కనుక మనం చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా రాహు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి మేషరాశిలో మనకి సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు మేషరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారం అనేది ఉంటుంది. శని మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక కేతు కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా మనకు చంద్రుని యొక్క గ్రహస్థితిని కూడా ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు మనకు మేషరాశిలోను, అదేవిధంగా వృషభ రాశిలోను, మిథున రాశిలోను, కర్కటక రాశిలో కూడా సంచారం అనేది ఉంటుంది. ఈ సంచారాలని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశులకు ఈ వారంలో అంటే ఏప్రిల్ 27 నుంచి 30వ తేదీ వరకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో కనుక మనం ఒకసారి గమనించినట్టయితే తులారాశి వారికి చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం, సోమవారం చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి. ఆదివారం, సోమవారం దంపతుల మధ్య ఆనందం ఉంటుంది. వృత్తి వ్యవహారాల్లో కూడా అనుకూలత ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. కార్యసిద్ధి ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. దంపతుల మధ్య మనస్పర్ధలు ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది మీకు పెరుగుతుంది. వాహన సౌఖ్యం ఉంటుంది. విదేశీ ప్రయాణాల్లో కూడా అనుకూలత అనేది ఉంటుంది. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అయితే మంగళవారం, బుధవారము కాస్త మానసికంగా చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి భయాందోళనలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా యోగా, మెడిటేషన్, ధ్యానం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక గురువారము, శుక్రవారం చూసుకున్నట్టయితే ఈ గురువారం, శుక్రవారం ఆలయ సందర్శనలు, ధార్మికమైనటువంటి ప్రదేశాల సందర్శనలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఆలయ సందర్శించినట్టయితే మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. యోగా, మెడిటేషన్, ధ్యానం కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు మనకి గురువారము, శుక్రవారం కలుగుతాయి. ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో పనులు నెమ్మదిగా జరుగుతాయి. కాబట్టి దానికి ముందుగానే సంసిద్ధులై ఉండడం వల్ల చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. శనివారం మళ్ళీ వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది. ఎక్కడైతే మీరు పనిచేస్తున్నారో అక్కడ మీకు అనుకూలంగా ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారం, సోమవారం అనుకూలత, మంగళవారము, బుధవారము మానసికంగా చింత, చికాకు ఉండే అవకాశాలు, గురువారము, శుక్రవారము ఆలయ సందర్శనాలు ఉండే అవకాశాలు, శనివారము వృత్తి విషయంలో అనుకూలత. ఇది ఈ వారంలో మీకున్నటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇవి మనకు ఈ ఏప్రిల్ 27 నుంచి మే 3 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి.
ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.